Hello guys, welcome to Cric three sixty. Match number forty five Gujarat Titans versus Royal Challengers Bengaluru. మరొక ఎక్సైటింగ్ మ్యాచ్కి అయితే అహ్మదాబాద్ వేదిక కాబోతుంది. ఎందుకు ఇది ఎక్సైటింగ్ మ్యాచ్ అంటున్నా అంటే, ఫస్ట్ బెంగళూరు విషయానికి వచ్చేస్తే వాళ్ళు ప్లే ఆఫ్ కంటెన్షన్లో మ్యాథమెటికల్గా అయినా నిలవాలి అంటే వాళ్ళు గెలుస్తూనే ఉండాలి. అందుకు తగ్గట్టు అయితే వాళ్ళు లాస్ట్ మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ మీద థర్టీ ఫైవ్ రన్ విక్టరీని అయితే సొంతం చేసుకుని ఈ మ్యాచ్లోకి అయితే హై కాన్ఫిడెన్స్ అడుగు పెడుతున్నారు. ఇంకా వాళ్ళు టేబుల్లో చూసుకుంటే కనుక బాటంలో ఉన్నారు కదా, ఎందుకంటే వాళ్ళు తెలిసింది తొమ్మిది మ్యాచెస్లో కేవలం రెండు మ్యాచెస్ మాత్రమే గెలిచారు కాబట్టి. వేరాస్ గుజరాత్ టైటన్స్ విషయానికి వచ్చేస్తే వాళ్ళైతే ప్లే ఆఫ్ కంటెన్షన్లో వాళ్ళ పొజిషన్ని స్ట్రాంగ్ చేసుకోవాలంటే ఖచ్చితంగా ఈ విక్టరీ అయితే చాలా అవసరం అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే అంటే అది కాక వాళ్ళైతే ఇన్కన్సిస్టెన్సీతో చాలా ఇబ్బంది పడుతున్నారు కదా. వాళ్ళైతే బ్యాక్ టు బ్యాక్ విన్స్ అయితే ఈ యొక్క సీజన్లో అయితే రిజిస్టర్ చేయలేదు. అంతకుముందు గుజరాత్ టైటన్స్ ఎట్లాంటి పర్ఫార్మెన్స్ ఇచ్చిందో మనం చూసాం కదా బిఫోర్ టూ సీజన్స్. సో వాళ్ళైతే లాస్ట్ మ్యాచ్లో వచ్చేసి ఢిల్లీ క్యాపిటల్స్తో ఒక నేరో మార్జిన్ అయితే విజయాన్ని అయితే కోల్పోయారు కదా. అక్కడ రెండు వందల ఇరవై నాలుగునేమో చేజ్ చేస్తే వాళ్ళైతే ఆ యొక్క మ్యాచ్ అయితే కోల్పోవాల్సి వచ్చింది అనమాట. సో వాళ్ళైతే ప్రస్తుతానికి అయితే నైన్ మ్యాచెస్లో ఫోర్ మ్యాచెస్ గెలిచి ఫైవ్ ఓడిపోయి వాళ్ళైతే టేబుల్లో అయితే సెవెంత్ ప్లేస్లో అయితే పొజిషన్ అయి ఉండారనమాట. ఇంక ఈ మ్యాచ్ జరగబోతుంది ఎక్కడ అంటే అహ్మదాబాద్ వేదికగా అయితే మ్యాచ్ జరగబోతుంది. పిచ్ రిపోర్ట్ విషయానికి వచ్చేసి ఖచ్చితంగా ఇది ఒక హై స్కోర్ అని చెప్పుకోవాలి. High score in the sense అక్కడ టూ హండ్రెడ్ రన్స్ అయితే ఈజీగా వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ పేసర్సే ఎక్కువ అనుకూలంగా ఉంటుంది అంటున్నారు చాలా. ఎందుకంటే సెవెంటీ వన్ పర్సెంట్ వచ్చేసి అక్కడ పేసర్సే వికెట్స్ అయితే సొంతం చేసుకున్నారు. అక్కడ ట్వంటీ నైన్ పర్సెంట్ వచ్చేసి స్పిన్నర్స్ వికెట్స్ పిక్ చేసుకున్నప్పటికీ ఇక్కడ పేసర్స్తో పోలిస్తే ఇక్కడ స్పిన్నర్సే బాగా కంటైన్ చేస్తున్నారు, అంటే ఎకనామికల్గా బౌలింగ్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా ఈవెంట్స్ టు స్టీవెన్ అని చెప్పుకోవాలి బోత్ బౌలర్స్కి అయితే. ఇంకా టాస్ గెలిచిన క్యాప్టెన్ ఎవరైనా ఇక్కడ చేజింగ్ చేయడానికి నిర్ణయించుకుంటారు అనమాట. ఎందుకంటున్నా అంటే ఇక్కడ ఫోర్ మ్యాచెస్లో త్రీ టైమ్స్ వచ్చేసి చేజింగ్ చేసిన వాళ్ళే విన్ అయ్యారనమాట. అదొక్క మ్యాచ్ కూడా టాస్ గెలిచిన క్యాప్టెన్ మధ్యాహ్నం మ్యాచ్ అంటే అది వచ్చేసి అక్కడ ఫస్ట్ బ్యాటింగ్ తీసుకున్నారు, ఆ యొక్క మ్యాచ్ అయితే గెలిచారనుకోండి, అది వేరే విషయం. సో ఖచ్చితంగా టాస్ గెలిచిన క్యాప్టెన్ ఎవరైనా క్లియర్గా అక్కడ చూసుకుంటే చేజింగ్ చేయడానికి నిర్ణయించుకుంటారనమాట. ఇంకా వెదర్ ఫోర్కాస్టింగ్ విషయానికి వచ్చేస్తే కనుక ఇక్కడ చూసుకుంటే మనకైతే ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. యాక్చువల్ అంటే మే వచ్చేసరికి కొద్దిగా వర్షాలు పడుతూ ఉంటాయి కదా మన ఇండియాలో, అక్కడ మోస్తారు వర్షాలు. సో ఈ యొక్క మ్యాచ్కి అయితే ఎట్లాంటి అంతరాయం అయితే లేదనమాట. ఫస్ట్ మ్యాచ్ స్టార్ట్ అయ్యేప్పటికీ థర్టీ నైన్ అయితే ఉంటుందంట డిగ్రీస్ టెంపరేచర్. తర్వాత వచ్చేసి మ్యాచ్ ప్రోగ్రెస్ అయ్యేసరికి థర్టీ సెవెన్ డిగ్రీస్కి అయితే కిందికి పడిపోతుందంట. సో మనకైతే వెదర్ ఫోర్కాస్ట్ నుంచి కూడా పెద్ద ప్రాబ్లమ్స్ అయితే ఉండవు అనమాట. ఇంక హెడ్ స్టాట్స్ విషయానికి వచ్చేసి హెడ్ స్టాట్స్ చూసుకుంటే కనుక ఇక్కడ ఈవెంట్స్ స్టీవెన్ అని చెప్పాలి. ఎందుకంటే అక్కడ మొత్తంగా మూడు మ్యాచెస్ ఆడితే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు వాళ్ళు అయితే ఒకటి గెలిచారు. ఆ తర్వాత వచ్చేసి గుజరాత్ టైటన్స్ వాళ్ళు రెండు గెలిచారు అనమాట. అహ్మదాబాద్ వేదికగా అయితే ఫస్ట్ మ్యాచ్ అంటే తలపడబోతుంది ఐపీఎల్ హిస్టరీలో Gujarat Titans Royal Challengers Bengaluru. మరి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు వాళ్ళు ఈ యొక్క మ్యాచ్ని గెలిచి వాళ్ళైతే స్క్వేర్ ఆఫ్ చేస్తారా అంటే లెవెల్ ఆఫ్ చేస్తారంటారా? Let me know in the comments section. ఇది ఫస్ట్ మ్యాచ్ యొక్క ఓవర్ వ్యూ అయితే. తర్వాత టీమ్స్ గురించి మాట్లాడేసుకుంటే కనుక ఫస్ట్ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకి అయితే నేనైతే ఏమంటానంటే ఇప్పుడు పర్ఫెక్ట్గా సెట్ అయింది అనిపిస్తుంది వాళ్ళ యొక్క ప్లేయింగ్ లెవెన్. ఇక్కడ దగ్గర దగ్గర వాళ్ళు ట్వంటీ ఫైవ్ ప్లేయర్స్లో ట్వంటీ టూ ప్లేయర్స్ని సెట్ చేసిన తర్వాత వాళ్ళ ప్లేయింగ్ లెవెన్ అయితే సెటిల్గా అనిపిస్తుంది. వాళ్ళైతే కాస్త బ్యాలెన్స్డ్గా కనిపిస్తుంది అనమాట. లాస్ట్ ప్లేయింగ్ లెవెన్ మనం చూసుకుంటే కనుక అక్కడ ఇద్దరు స్పిన్నర్లు, ఒకరు లెగ్ స్పిన్నర్, ఆ తర్వాత వచ్చేసి ఇంకొకరు వచ్చేసి లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్, ఆ తర్వాత వచ్చేసి ముగ్గురు పేసర్లు కొద్దిగా చక్కగానే పర్ఫామ్ చేస్తారు. ఇంకా వాళ్ళ బ్యాటింగ్ గురించి అయితే మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే టాప్ ఆఫ్ the ఆర్డర్లో అక్కడ విరాట్ కోహ్లీ అయితే డ్రీమ్ ఫామ్లో ఉన్నాడు. కాకపోతే కొద్దిగా స్ట్రైక్ రేట్ ఇబ్బంది అంటున్నారు. నాకు తెలిసినంత వరకు మొన్న పరిస్థితి అట్లా ఉండింది కాబట్టి అలా ఆడాడు, కానీ కోహ్లీ లేకపోతే కనుక అతనైతే డీసెంట్ స్ట్రైక్ రేటే మేనేజ్ చేస్తున్నాడు అంటే నేను అనుకుంటున్నాను అనమాట. ఇంకా అక్కడ చూసుకుంటే మిడిల్ ఆర్డర్లో రజత్ పతిదార్ అయితే అక్కడ ఫామ్లోకి వచ్చేసాడు కదా. లాస్ట్ ఫోర్ మ్యాచెస్లో అతనైతే త్రీ హాఫ్ సెంచరీ చేశాడు. అది కూడా brisk strike rate two hundred పైన అయితే ఉందన్నమాట. టూ ఎయిటీన్ స్ట్రైక్ రేట్ అయితే ఆ యొక్క హాఫ్ సెంచరీస్ కూడా స్కోర్ చేశాడు. ఇంకా Will Jacks అతని మార్క్ అయితే రాలేదనమాట. ఎందుకంటున్నా అంటే is a true match winner. So అతని నుంచి అయితే ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేస్తారనమాట. అందుకే వాళ్ళైతే చాలా బ్యాక్ చేస్తున్నారు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు వాళ్ళు. ఆ తర్వాత వచ్చేసి దినేష్ కార్తిక్ ఇంకెట్లనో మన ఫినిషర్ అయితే ఉండనే ఉన్నాడు మంచి ఫామ్లోనే. ఇంకా వాళ్ళ బౌలింగ్ కాంబినేషన్ కూడా ఇప్పుడు కాస్త సెట్ అయింది అనిపిస్తుంది, ముగ్గురు పేసర్లు ఇద్దరు స్పిన్నర్ల రూపంలో అయితే. ఇంకా గుజరాత్ టైటన్స్ విషయానికి వచ్చేసి గుజరాత్ టైటన్స్ వాళ్ళు అయితే ఫస్ట్ టాప్ ఆఫ్ the ఆర్డర్లో చూసుకుంటే అక్కడ శుభ్మన్ గిల్, సాయి సుదర్శన్ అయితే ఇప్పుడు చక్కగానే పర్ఫామ్ చేస్తున్నారు. కాకపోతే సాయి సుదర్శన్ది అందరు స్ట్రైక్ రేట్ కాస్త కాజ్ ఆఫ్ కన్సర్న్ అంటున్నారు. సో అదొక్కటి కాస్త యాక్సలరేట్ చేస్తే బాగుంటుంది. తర్వాత వచ్చేసి డేవిడ్ మిల్లర్ వచ్చేసి ఇంజురీ నుంచి వచ్చిన తర్వాత ఫస్ట్ టూ మ్యాచెస్ అయితే కాస్త రస్ట్ అయ్యి కనిపించినప్పటికీ లాస్ట్ ఢిల్లీ మ్యాచ్లో రెచ్చిపోయాడు కదా అతనైతే. సో ఇంకా డేవిడ్ మిల్లర్ వచ్చేసి బ్యాక్ ఇన్ టు the form అని చెప్పొచ్చు. ఇంకా మన ఐస్ మ్యాన్ అయితే ఎలానో ఉండనే ఉన్నారు రాహుల్ తెవాటియా, రషీద్ ఖాన్ కూడా హ్యాండ్ నాక్స్ ఆడతారు. కాకపోతే షారుఖ్ ఖాన్ నుంచి ఖచ్చితంగా వాళ్ళైతే చాలానే ఎక్స్పెక్ట్ చేస్తారు, ఎందుకంటే కొద్దిగా మంచి ప్రైస్ ట్యాగే పెట్టారు కాబట్టి. ఇంకా అక్కడ చూసుకుంటే వాళ్ళ స్పిన్నర్స్లో చూసుకునే కనుక రషీద్ ఖాన్, తర్వాత శ్రీనివాస్ సాయి కిషోర్, తర్వాత నూర్ అహ్మద్ వాళ్ళకైతే క్వాలిటీ స్పిన్ అటాక్ ఉందని చెప్పుకోవాలి. ఖచ్చితంగా అహ్మదాబాద్ వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళైతే చాలా కీ రోలే ప్లే చేస్తారని అయితే నేను అనుకున్నా. కాస్త మోహిత్ శర్మ అయితే అంతకుముందు మ్యాచ్లో కొద్దిగా రస్టీగా కనిపించాడు కదా, కాకపోతే అది ఒక మ్యాచ్ మా వాళ్ళ ప్రతి ఒక్క బౌలర్కి బ్యాడ్ డే ఉంటుంది. సో అది ఖచ్చితంగా గుడ్ డే లా కన్వర్ట్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా బోత్ టీమ్స్కి అయితే చేంజెస్ అవసరమా అంటే నా దృష్టిలో అయితే అవసరం లేదని అనిపిస్తుంది, ఎందుకంటే బోత్ టీమ్స్ కాంబినేషన్స్ అయితే సెట్ అయిపోయాయి. ఇక బోత్ టీమ్స్ ప్లేయింగ్ లెవెన్ చూసేసుకుంటే కనుక ఫస్ట్ ఇక్కడ గుజరాత్ టైటన్స్ విషయానికి వచ్చేసి వీళ్ళకైతే ఏ చేంజ్ అయితే అవసరం లేదని అయితే నాకు అనిపిస్తుంది అనమాట. ఇంక ఎనీవే ఒకసారి ఫార్మాలిటీ వైజ్ ఒకసారి ప్లేయింగ్ లెవెన్ చూసేసుకుంటే కనుక టాప్ ఆఫ్ the ఆర్డర్లో first Shubman Gill and Wriddhiman Saha will open, followed by Sai Sudharsan, David Miller, Azmatullah Omarzai, Rahul Tewatia, Shahrukh Khan, Rashid Khan, Noor Ahmad, Ravi Srinivas Sai Kishore and Sandeep Warrier అయితే వచ్చేసారనమాట. ఇంకా Mohit Sharma will be their impact ప్లేయర్గా ఆడేస్తారనమాట. ఇంకా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు విషయానికి వచ్చేసి నాకెందుకు స్వప్నిల్ సింగ్ కన్నా ఒకసారి మయాంక్ డేగర్ని ఇంకోసారి ట్రై చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. సో ఇది ఒక చేంజ్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఇంకా మా ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ ఓపెనర్స్ will be అక్కడ Virat Kohli, Faf du Plessis, followed by Will Jacks, Rajat Patidar, Dinesh Karthik, Cameron Green, తర్వాత వచ్చేసి అక్కడ Mahipal Lomror, Karan Sharma, Yash Dayal, Lockie Ferguson and Mohammed Siraj. ఇంకా మయాంక్ డేగర్ కావాలంటే వాళ్ళు ఇంపాక్ట్ ప్లేయర్ రూపంలో అయితే ఆడించుకోవచ్చు అనమాట. సో ఇది Gujarat Titans versus Royal Challengers Bengaluru preview అయితే. తర్వాత నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you so much for watching this video.